హాయ్ హలో అండి రైతు మిత్రులు నమస్కారం. మీరు చూస్తున్నారు రామ్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈరోజు అయితే మనము మిరప పంటలకు చాలా అంటే ధరలు చాలా తక్కువ వస్తున్నాయి. కాకపోతే ఎక్కువ ఎక్కువ పెట్టుబడులకు వెళ్ళి దిగుబడులు తక్కువ తీసుకొని నెత్తిన భారాలు వేసుకోకండి. దయచేసి చెప్పేది వినండి. మన ఎస్ఎంఆర్ కంపెనీకి సంబంధించి మంచి ప్రోడక్ట్స్ ఈ కింద బయో లింక్లో మొత్తం ఉన్నాయి. ఎప్పుడు ఏం కొట్టుకోవాలి, ఏ స్ప్రేతో అంటే ఏది కలుపుకొని మంచి ఫార్మేషన్ చేసుకొని స్ప్రే చేసుకుంటే మంచిగా వస్తుంది అనే ఉద్దేశంతో ఒక వీడియో తీశాను. సో ఆ వీడియో చూస్తే కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీకు ఏమైనా కావాలనుకుంటే కూడా మన కార్గో ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. ఈ కింద నెంబర్కి ఫోన్ చేసినా కూడా అయిపోతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి పల్లెదొడ్డు గ్రామంలో ఉన్నాను నేను. పల్లెదొడ్లో వచ్చేసి అన్నది లాలు అన్న. సో ఆయన తోట ఫస్ట్ నుంచి ఎస్ఎంఆర్లో వాడడం జరిగింది. ఫస్ట్ కటింగ్ అయిపోయిందండి. ఫస్ట్ కటింగ్ కూడా మీకు చూపిస్తా వీడియో ఎంత ఎంత కటింగ్ అయిందని చూడండి, కాపు ఎట్లా ఉందో. సో ఇది ఇంత సాళ్ళు దొక్కారు. సాళ్ళు దొక్కి ఇప్పుడు ఫుల్ అయితే కదా స్ప్రేయింగ్ కోసం అట్లాంటివని స్ప్రేయింగ్ చేసేటప్పుడు అడ్డం వస్తుంటాయి, కొమ్మలు ఇరిగిపోతుంటాయి. సో అట్లా కాకుండా యువతల ఇంత యువతల సైడ్ ఇంత తొక్కడం జరిగింది. సో దాంట్లోనే ఇప్పుడు మనకి కాపు సెట్టింగ్ కావచ్చు, చూసుకోండి ఇక్కడ ఎట్లా కాపు ఉందో. ఉందో చెట్టు నిండా కాపీ ఉంది. ఇక ఎక్కడున్నా కూడా పండు కూడా చాలా నీట్గా ఉంది, చూసుకోండి. ఇలా ఉంటుంది అనమాట ఎస్ఎంఆర్ కంపెనీ. సో ఇట్లనే చూపిస్తాను మీకు. తోట మొత్తం అట్లే ఉందండి. మంచి క్రాప్తో నెంబర్ వన్గా దిగిపోయింది. గ్రోత్ వచ్చేసి దాదాపు అంటే నాలుగు అడుగులు కాదు, ఐ నాలుగున్నర అడుగు వరకు హైట్ ఉంది. సో అట్లా వచ్చేసి ఈయన ఏ మందులు వాడానంటే ఎస్ఎంఆర్ అని మందులు అని చెప్పాను. ఇక్కడ ఏ మందులు వాడాననేది నీకు క్లియర్గా చూపిస్తాను మీకు. మొత్తం డబ్బాలు అన్నీ ఈడే ఉంటాయి చూసుకోండి. తోర్ థైబిక్ థర్టీ పర్సెంట్. దీనికి వందకు వంద శాతం అంటే నల్ల తామర ఎర్ర నల్లి క్లియర్ అయిపోతుంది, దోమ క్లియర్ అయిపోతుంది. దీని కాంబినేషన్ వచ్చేసి జీగర్ అండి. సో గ్రోత్కి గ్రోత్ ప్రమోటర్స్. నెక్స్ట్ వచ్చేసి రౌండ్ మాదిరిగా ఇచ్చేస్తాను నేను. చూడండి ఎస్ఎంఆర్ది బౌన్స్ అంటే జంప్ ఇది. ఫెర్న్ ఇథాన్ సైపరు ఎస్ఎంఆర్ వారి రోగర్. మొత్తం డబ్బాలు డబ్బాలే మొత్తం ఇదే ఉన్నాయండి. ఎస్ఎంఆర్ వ్యాలిడ్ చూసుకోవచ్చు. ఎస్ఎంఆర్ టోల్ఫెన్ నేను చెప్పినటువంటి టెస్ట్ బయట యాంప్లిగో అండి. ఇది ఐదు వందలే పడుతుంది, టూ ఫిఫ్టీ ఎంఎల్. లియో ఇది వచ్చేసి మనకు బెనివియా అండి, సాయంత్రం ప్రో లియో. నేను ఎట్లా అంటే మనది వాల్కను పై పైరిఫాక్స్ ten percent, bifenthrin ten percent. Disease అండి, మొగ్గల పురుగు జుడ్డిగా అవి పడకుండా డెల్టా మిథిన్ క్రిజా.
ఒక్క రౌండ్ గ్రాసియా నాబీ కొట్టాడు అంతే. నెక్స్ట్ చూసుకోండి, ఇప్పుడు తోర్ మళ్ళీ ఇంకొకటి వచ్చింది. ఇదో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. నెంబర్ వన్ వర్క్ అవుతుందండి. వర్క్ అవ్వడానికి ఎన్నిసార్లు అయినా కొట్టుకుంటారు వీళ్ళు. రఫాయిల్ చూసుకోండి, కాయమచ్చకి డేర్, అబాసిన్, ఆర్యా ఎస్ఎంఆర్ వాళ్ళదే. హ్యాడ్లీ నల్లి ప్లస్ పురుగు ఉంటే హ్యాడ్లీ అండి, నెంబర్ వన్ ఎస్ఎంఆర్ వాళ్ళదే. నల్లికి సంబంధించి పదహైదు రకాల నల్లులు, ఎలీనా ఫైన్ ఫెర్గ్మేట్, బూడిద పండాకు అజెక్స్టాబిన్. నెక్స్ట్ వచ్చేసి టెబికొనల్ టోయో అండి. ఇది బయట కస్టోడియా, ఆర్యా, వ్యాలిడ్ వ్యాలిడమైసిన్, రోగర్, సూపర్ దేవ ఇమ్డోక్లోప్రైడ్ థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్సి ఉండేది. So Tolfen fifteen percent E C. So దీంట్లో మొత్తం దాదాపు అంటే మొత్తం మనవి. సో ఇందులో వచ్చేసి రెండు మొత్తం ఇప్పటిదాకా ఇరవై ఒక్క స్ప్రే పడింది. ఇరవై ఒక్క స్ప్రే గాను ఈయన మూడు స్ప్రేలు బయట తీసుకురావడం జరిగింది. ఆ మూడు స్ప్రేలు కూడా ఇంకా డబ్బులు ఎక్కువవుతున్నాయని చెప్పేసి మన కాడికి రావడం జరిగింది. ఫస్ట్ నుంచి మొక్క నాటినప్పటి నుంచి లాస్ట్ దాకా మన దగ్గరే వాడాడు. సో అందుకే రిజల్ట్ ఇట్లా ఉంది. చూసుకోండి కాపు ఇంత బాగా మంచిగా తక్కువ రేట్లోనే మంచి గ్రోత్, అట్లా వచ్చేసి మంచి కాపు సెట్టింగ్ అయితే రైతులకి ఏం కావాలండి. సో అందుకే ఎప్పుడైనా చూసుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. గ్రోత్ గీత్ అంతా బాగుంది. ఇదే అండి కావాల్సింది రైతులకి. చాలా మంచిగా ఉంటుంది రిజల్ట్, చాలా తక్కువ రేట్లోనే సూపర్ రిజల్ట్ ఉంటాయి. ఒకటి ఒకటిసారి ఇప్పుడు మన రైతుది స్ప్రే చేసిన పొలంలోనే నేను మీకు చూపించాను. సో మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, కార్గో ద్వారా మనం పంపిస్తాము. రిజల్ట్ అయితే నెంబర్ వన్ ఉంటుంది. ఓకేనండి. ఎక్కడ చూసినా కూడా కాపు నెంబర్ వన్ దిగిపోయింది. ఇంకా చూడండి, కడ్డీలు కడ్డీలు దిగిన కడ్డీలు దిగినట్లున్నాయి. ఓకే, మన వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తోటి రైతులకి షేర్ చేయండి. జై హింద్ అండి. చూడండి రైతు మిత్రులు, ఇందాక ఫస్ట్ కటింగ్ అయిందని చెప్పాను కదా, ఇదే అండి మిర్చి. మన దగ్గరే వాడాడు, రెండు ఎకరాల మిర్చి ఇది. సో కటింగ్ కూడా మంచి నెంబర్ వన్ క్వాలిటీతో రెడ్గా చూసుకోండి ఇక్కడ మీరు.
నెంబర్ వన్ ఉంది కాయం బాగా ఎర్రగా ఎవరు చూసినా కాయ బాగుందంటారు.
బాగుందంటున్నారా అమ్మా? ఎవరిది ఇది?
మావే నా కొడుకు లాలు,
పేరు లాలు.
పెద్ద నరసన్న కొడుకు లాలు పెద్దొడ్డి
ఎవరు? పలదొడ్డి. ఎక్కడ వాడినాడు అన్న మందులు వచ్చేసి? ఎక్కడ వాడినాడు పెద్దమ్మా?
సమ్మర్లో వాడారంట.
అదే అనుకుంటే ఎస్ఎంఆరా? ఓకే. పెట్టుబడి కూడా అంటే రేట్లు కూడా తక్కువ ఉంటాయి మన దగ్గర. అన్న అందుగా తెలిసే వచ్చినాడు, తెలిసినట్లే స్ప్రే ఇచ్చాము. ఇప్పటికైతే క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంది. అసలు మన ఊర్లో అంటే క్వాలిటీ వన్ నెంబర్ వన్ ఉన్న రెడ్ మిర్చి అంటే అన్న వాళ్ళదే ఎక్కువ. సో ఎందుకంటే మన దగ్గర వాడినాడు. నువ్వు కూడా చెప్తున్నావు ఇప్పుడు బాగుందే.
బాగుంది కాయ.
పది మంది వచ్చి చూసి వాళ్ళు ఏమంటున్నారు?
ఎవరు చూసినా ఎరుపు బాగుందని తెరబంటి పేపర్లలో అదే అంటున్నారు.
తోట కూడా బాగుందని చాలా మంది చెప్తా ఉంటారు.
తోట కూడా బాగుంది, కాపు బాగుంది. ఇప్పుడు తొలి కాపు ఇది.
తొలి కాపు, ఇంకా రెండోది ఇంకా కటింగ్లో ఉంది రెడీగా. నెక్స్ట్ మూడోది కూడా ఇంకా రెడీగా ఉంది. అంతలో మళ్ళీ ఇంకొక స్టెప్ లేపించి సెట్ చేయించినాం అనుకో మా బాధ్యత అయిపోతుంది. అంతటి మీద మంచి పంట అయితే వచ్చేసింది అన్నకి.
రేట్లే లేవంటే పోయి ఏం చేస్తా, పెట్టి పెట్టి పాడైపోతుంది.
రేట్లు లేవు, అదే ఇంక మన చేతిలో లేదు పెద్దమ్మ అది. మన ఎంతైనా కూడా పంట పండించే కాడికి మన రైతులు కూడా చెప్తారా మన కాడ వాడమని?
చెప్తారు, చెప్పినా వినడు వినడు వినడు.
ఇట్లా బాగుందంటే చెప్పలేంటారు కదా. ఓ అదే చెప్పండి ఒకసారి, మీరు కూడా వాడండి అప్ప అని చెప్పు పెద్దమ్మ.
చెప్తాను, చెప్తాలే, మీరు కూడా ఆడండి అని చెప్తాను, అంతే కదా.
అట్లా సరే ఉంటాం మళ్ళీ.
ఉండప్ప.
చూడండి మిర్చి ఏ విధంగా ఉందో. ఇదే అండి నేను ఏమంటున్నా అంటే, నేను ఏదైనా కానీ ఊక చెప్పను, చేసి చూపించిన తర్వాతనే మాట్లాడతా ఏదైనా కానీ. ఫస్ట్ నుంచి ఆయన లాస్ట్ దాకా మన దగ్గర వాడాడు. ఇరవై ఒకటి స్ప్రేలు, ఇరవై ఒకటి స్ప్రే చేయాలి యాక్చువల్ అంటే డ్యూటీ పార్క్ మీద వేరే వర్క్కి వెళ్ళాడు ఆయన. సో చాలా తక్కువ పెట్టుబడిలోనే ఎక్కువ దిగుబడి తీసుకోవాలంటే ఇట్లానే ఎస్ఎంఆర్లో వాడండి, మంచి రిజల్ట్ అయితే పొందండి. అదేవిధంగా ఏం చెప్తున్నా అంటే మనకి ఫస్ట్ నుంచి ఎప్పుడైనా కానీ ఇప్పుడు అన్నీ మన దగ్గర ఉండవు. ఈయన పల్లెతోటి పక్కనే కాబట్టి నేను వచ్చి చూసుకుంటుంటాను. దూరం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఫొటోస్ పెట్టినప్పటి నుంచి కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫొటోస్ పెడతా ఉంటే దానికి తగ్గట్టు నేను రిఫర్ చేస్తాను మీకు మందులు. నేను కోరుకునేది ఇదే, తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి తీసుకోండి, మంచి రిజల్ట్ పొందండి. రేట్లు ఎట్లా ఉన్నా కూడా సరిపోతుంది. ఇట్లా ఇప్పుడు మన నెంబర్ వన్ క్వాలిటీ, క్వాలిటీ విషయంలో ఎక్కడ తగ్గేది లేదు. సో ఈ క్వాలిటీ ఉంటే హైయెస్ట్ రేట్ ఏదైతే ఉందో అదే రేటే పొందుతారండి. ఓకే, మన వీడియో నచ్చినట్లయితే తోటి రైతులకి దయచేసి షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మన వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి అండి.
ఎన్నాళ్ళు పడుతుంది పిల్ల గడికి చేసేది పిల్ల.
జై హింద్.